హల్లెలూయా.
ఈ రాత్రి యిర్మీయా ప్రవక్త ద్వారా ఒక మాట చెప్తున్నాడు. ఈ శుద్ధీకరణ కూటములో యిర్మీయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయం పదవ వచనం చదువుకుందాం. యిర్మీయా ప్రవక్త ద్వారా వెల్లడి చేస్తున్న ప్రవచన వాక్యాన్ని ఆనాటి కాలంలో ఇశ్రాయేలీయులు కనుక్కుంటారు, కానీ మనకు కూడా వర్తిస్తుంది.
యెహోవా
చదవమ్మా.
యెహోవా ఈ జనులతో ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
ఆ యెహోవా ఈ జనులతో ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
ఈ జనులు తమ కాళ్లకు అడ్డము లేకుండా తిరుగులాడుటకు
ఈ జనులు తమ కాళ్లకు అడ్డము లేకుండా
అడ్డము లేకుండా తిరుగులాడుటకు ఇచ్చగలవారు గనుక యెహోవా వారిని అంగీకరింపడు.
తిరుగులాడుటకు ఇచ్చగలవారు గనుక ఆ యెహోవా వారిని అంగీకరింపడు.
ఇప్పుడు ఇప్పుడు ఆయన వారి అక్రమమును
ఆ ఇప్పుడు ఆయన వారి అక్రమమును చూసారా?
జ్ఞాపకము చేసుకొనును.
ఇప్పుడు ఆయన వారి అక్రమమును జ్ఞాపకము చేసుకొనును, వారి పాపములను బట్టి.
వారి అక్రమమును జ్ఞాపకము చేసుకొనును. వారి పాపములను బట్టి వారిని శిక్షించును.
చాలు, ఇక్కడ ఆగుదాం. దేనిని బట్టి శిక్షిస్తాడట?
వారి పాపములను బట్టి
దేనిని ఆయన జ్ఞాపకము చేసుకుంటాడట? వారి అక్రమమును దేవుడు జ్ఞాపకము చేసుకుంటాడట.
జ్ఞాపకం చేసు
ఎవరైతే అక్రమ మార్గాల్లో జీవిస్తున్నారు, ఎవరైతే అక్రమము చేస్తున్నారు, ఎవరైతే అన్యాయము చేస్తున్నారు, ఎవరైతే కీడు చేస్తున్నారో, మోసం చేస్తున్నారో వారి అక్రమాన్ని ఇప్పుడు దేవుడు జ్ఞాపకము చేసుకుంటాడట. రెండవది అంటున్నాడు, వారి వారి పాపములను బట్టి దేవుడు వారిని శిక్షించుచున్నాడు, లేక శిక్షించును.
వారిని శిక్షించు.
దేవుని ప్రజలు, ఈ తెగులు ఎందుకు వస్తున్నాయి? ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయి? ఈ జబ్బులు ఎందుకు వస్తున్నాయి? ఈ బలహీనతలు ఎందుకు వస్తున్నాయి? ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి? ఈ నొప్పులు ఎందుకు వస్తున్నాయి? దేవుడే వారిని వారి వారి పాపములను బట్టి శిక్షించుచున్నాడు. కిందకు వెళ్తే చక్కని మాట చూడండి.
మరియు యెహోవా నాతో ఇట్లనెను,
మరియు చూసారా, యిర్మీయా ప్రవక్తకు చెప్పిన మాట, మరియు యెహోవా నాతో ఇట్ల నేను
వారికి మేలు కలుగునట్లు
ఎక్కడన్నాడు? వారికి మేలు కలుగునట్లు ఈ ప్రజల నిమిత్తము.
ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకుము.
ఆ అమ్మ ఏమన్నాడట?
ఈ ప్రజల నిమిత్తం ప్రార్థన చేయకుము.
ఆ ఈ ప్రజలకు మేలు కలుగునట్లు సేవకుడితో చెప్తున్నాడు, ప్రవక్తతో చెప్తున్నాడు. ఓ యిర్మీయా, నువ్వు కన్నీరు కార్చుచున్నావు, నువ్వు దుఃఖించుచున్నావు, నువ్వు వేదనతో ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ప్రలాపించి ప్రార్థన చేస్తున్నావు. ఎందుకంటే ఈ ప్రజలకు మేలు కలగాలని, ఈ ప్రజలకు దీవెన కలగాలని, ఈ ప్రజలకు ఆరోగ్యము దొరకాలని, ఈ ప్రజలకు స్వస్థత కలగాలని, ఈ ప్రజలు అభివృద్ధి చెందాలని, ఈ ప్రజలు ఫలించాలని ప్రార్థన చేస్తున్నావు కదా. నీకు చెప్తున్నా విను, ఈ ప్రజలకు మేలు కలిగినట్లు నీవు ప్రార్థన చేయొద్దు.
చేయకుము.
మా అర్థమవుతుందా? ఈ రాత్రి ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. ప్రతిరోజు కూడా, ప్రతి రాత్రి కూడా ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు దేవుని సన్నిధిలో ఈ రెండు గంటలు మీరు ఎవరైతే గడుపుతారో వారికి దేవుడు మేలు కలుగునట్లు సేవకుడికి సెలవిచ్చాడు. వారి కొరకు ప్రార్థన చేయి.
హల్లెలూయా.
ఎందుకంటే ఈ ప్రజలు వారి కాళ్ళకు అడ్డు లేకుండా తిరుగుచూ ఉన్నారు. భక్తి లేదు, భయం లేదు, విశ్వాసం లేదు, ఆత్మీయత లేదు, కొంచెమైనా భయం లేని స్థితిలో భయము లేని భక్తి చేస్తున్నారట. అమ్మ అర్థమవుతుందా? ఏమి లేని భయం, ఏమి లేని భక్తి అట?
భయములే
భయము లేని భక్తి. డ్యూటీకైతే భయం ఉండి పరుగు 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 పరుగు, కంగారు కంగారు. ఏమండి మా టైం అయిందని భర్త చెప్తాడు, ఏమండి టైం అయిందని భార్య చెప్తుంది భయముతో. ఎందుకంటే గేట్ వేస్తారేమో, రానివ్వరేమో, ఆ భయం ఉంది. మరి దేవుని సన్నిధిలో నీకే భయం ఉంది? భయముతో కూడిన భక్తి చేస్తున్నావా? భయముతో కూడిన భక్తి చేయకపోతే నీ అక్రమాన్ని ఆయన జ్ఞాపకము చేసుకుంటాడట. ఎవరి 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 యొక్క వారి అక్రమాలను దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు అంటావు, నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నా దరిద్రత ఒకసారి జ్ఞాపకం చేసుకోయ్యా, నా బాధను జ్ఞాపకం చేసుకోయ్యా, నా శ్రమను జ్ఞాపకం చేసుకోయ్యా అంటే, ఎవరే పిచ్చోడా, నీ అక్రమాన్ని ఈ రాత్రి నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నీ అక్రమాన్ని బట్టి, నువ్వు చేసిన పాపమును బట్టి నిన్ను శిక్షించడానికి జ్ఞాపకం చేసుకుంటున్నా. ఇక అంటున్నాడు, ఇప్పుడు వారి అక్రమాన్ని నేను జ్ఞాపకము చేసుకొని వారి పాపమును బట్టి వారిని ఆ అది వారిని శిక్షించును.
శిక్షించును, వారిని శిక్షించును.
అమ్మ అర్థమవుతుందా? ఎవరి పాపాన్ని బట్టి వారిని శిక్షిస్తాడు.
హల్లెలూయా.
నా పాపాన్ని బట్టి నిన్ను శిక్షించడు, నీ పాపాన్ని బట్టి నన్ను శిక్షించడు. భర్త పాపాన్ని బట్టి భార్యను శిక్షించడు, భార్య పాపాన్ని బట్టి భర్తను శిక్షించడు. ఎవరి పాపాన్ని బట్టి వారిని శిక్షిస్తాడు. కనుక బహు సులువుగా చిక్కులు బట్టి పాపమును విడిచిపెట్టండి.
స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
స్తోత్రం.
ఈ రాత్రి ఈ శుద్ధీకరణ కూటములో నీ పాపాన్ని విడిచిపెట్టకపోతే రేపు ఆయన శరీరం తిన్న తర్వాత, రక్తము తాగిన తర్వాత నీ పాపాన్ని బట్టి నేను శిక్షిస్తాను. ప్రార్థనకి వెళ్ళాను దీవెన రాలేదనుకుంటున్నావా? పాస్టర్ గారు ప్రార్థన చేశారు దీవెన రాలేదనుకుంటున్నావా? అందుకే యిర్మీయాతో మాట్లాడి, యిర్మీయా, ఈ ప్రజలకు మేలు కలిగినట్లు నీవు
ప్రార్థన చేయకుము.
ప్రార్థన
ప్రార్థన చేయొద్దు. ఇదే నా మనసులో పెట్టేసి రోజు రాణిగారి తోట ప్రజలు, రాణిగారి తోటలో సంఘ బిడ్డలు దీవించబడాలి, దీవించబడాలి, మేలు పొందుకోవాలి, అభివృద్ధి చెందాలి, ఫలించాలని ప్రార్థన చేస్తున్నావు. నోరు మూయక. ఈ ప్రజలకు మేలు కలిగినట్లు ప్రార్థన చేయొద్దు. ఎందుకంటే వారు ఈ నెలలో ఒక్కరోజు చెప్పి వెళ్తున్నావు, నీ మాట వారు వినటం లేదు. వారు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు, వారు ఇష్టం వచ్చినట్లు నడుస్తున్నారు. కనుక వారి అక్రమాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, వారి పాపాన్ని బట్టి వారిని శిక్షిస్తాను. నువ్వు వారికి మేలు కలగాలని ప్రార్థన చేసావా, నీ తాట తీస్తాను అన్నట్టుగా. ఆ వారికి మేలు కలిగినట్లు ప్రార్థన చేయొద్దు.
ప్రార్థన చేయకూడదు.
ఏమంటున్నాడమ్మా?
ప్రార్థన చేయకూడదు.
ఆ ప్రార్థన చేయొద్దు.
వారు ఉపవాసం ఉన్నప్పుడు నేను వారి మొరను వినను.
వారు ఉపవాసం ఉన్నప్పుడు అది ఏమంటున్నాడు? ఎందుకు విననంటున్నాడు?
వారు ఉపవాసం
ఎందుకు మొర విననంటున్నట్టే నీ అక్రమాలు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, నీ అవిధేయతలు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, నీ పొరపాట్లు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. భయం లేని భక్తి చేస్తున్నావు నీవు, కొంచెమైనా భయం లేదు నీకు. భయం లేని భక్తి చేస్తున్నావు కనుకనే నీ ప్రార్థన నేను వినను, వారు ఉపవాసులు మొరపెట్టి నేను వినను. కాబట్టి యిర్మీయా, తల్లి తల్లి గర్భంలో వచ్చి నిన్ను ఎన్నిక చేసుకున్నాను, రసు కలిగిన పని చేస్తున్నావు. కాబట్టి నీవు ఈ ప్రజలకు మేలు కలగాలని ప్రార్థన చేయొద్దు. కొంతకాలం ప్రార్థన చేయొద్దు, ఆపేయి, స్టాప్ చేయి. నీవు ప్రార్థన చేస్తే నేను వినాలి, నువ్వు ఎవరికి మేలు చేయమంటే నేను మేలు చేయాలి. కాబట్టి నువ్వేం చేయాలి ఇప్పుడు? నా మాట విని వీళ్ళకి మేలు కలగాలని ప్రార్థన చేయొద్దు. ఎప్పుడైతే ప్రతిరోజు ఈ దేవుని మందిరములో మోకరించి ఇలాంటి విజ్ఞాపన చేస్తారో, ఇలాంటి రోదన కలిగి పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తారో, ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు తొమ్మిది గంటల వరకు దేవుని సన్నిధిలో గడుపుతారో, అప్పుడు నేను చెప్తా.
అప్పుడు నేను వారిని దీవిస్తా, అప్పుడు నేను వారికి మేలు చేస్తా, అప్పుడు వారి త్రోవలు సరళం చేస్తా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతిరోజు కూడా ఏమంటే ప్రతిరోజు ఎలా డ్యూటీకి వెళ్తున్నారు మీరు?
స్తోత్రం.
ప్రతిరోజు ఎలా అన్నవడుగు తింటున్నారు మీరు? ప్రతిరోజు ఎలా స్నానం చేసి శుభ్రంగా చేసుకుంటున్నారు మీరు? అలా ప్రతిరోజు నీ హృదయాన్ని శుద్ధి చేసుకుంటున్నావా దేవుని మందిరానికి వచ్చి? బయటికి వెళ్ళిన తర్వాత నీ కళ్ళతో ఎన్ని పాపాలు చూస్తున్నావు? బయటికి వెళ్ళిన తర్వాత నీ నోటితో ఎన్ని పాపాలు చేస్తున్నావు? బయటికి వెళ్ళిన తర్వాత నీ హృదయంతో ఎన్ని పాపపు తలంపులకు చోటిచ్చావు? అవన్నీ మూట కట్టుకుని పెట్టుకుని నెల శనివారం రోజున ఒప్పుకుందాం అనుకుంటున్నావా? కుదరదు. ఈలోపు ఆయన ఆఖరి వస్తే నువ్వు విడబడతావు. ఈలోపు ఆయన ఉగ్రత వస్తే నువ్వు శిక్షించబడతావు. అందుకే వారి పాపములను బట్టి వారిని శిక్షిస్తానన్నాడు. కాబట్టి మరి అపోస్తులైన పౌలు భక్తుల ద్వారా హెబ్రీ సంఘంతో మాట్లాడిన మాటలను బట్టి ఏం చేద్దామా? బహు సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విడిచిపెట్టి విడిచిపెట్టాలి. ఈనాడు విడిచిపెట్టట్లేదండి, కూడా తెచ్చుకుంటున్నారు, విడిచిపెట్టట్లేదండి. ప్రభువేమో విడిచిపెట్టమంటున్నాడు, నువ్వేమో నేను విడిచిపెట్టనంటున్నావు. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడు? నీ పాపాన్ని బట్టి నిన్ను శిక్షిస్తున్నాడు. ఈ రాత్రి ప్రభువా, ఆ శిక్ష నా మీదకు రాకూడదయ్యా.
హల్లెలూయా.
నా అక్రమాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటే శిక్ష తప్పకుండా నా మీదకు వస్తుంది కనుక నా పాపాన్ని ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా. నీ రాత్రి ప్రార్థన చేస్తావా? మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.